ఇప్పుడు మార్కెట్లో పండు మిరపకాయలు బాగా దొరుకుతున్నాయి సీజన్ లాగా. మరి మనం ఎందుకు ఊరుకుంటాం కదా, సో తెచ్చేసాం. ఇప్పుడు మనం పండు మిరపకాయల పచ్చడి ప్రోగ్రాంలోకి వచ్చేసాం. ఇదిగో బాగా వీటిని శుభ్రం చేసుకుని కడిగి, మరి ఆ నీళ్ళన్నీ ఆ తడంతా ఆరిపోవాలి కదా, అందుకోసంగా ఇలాగా ప్లాన్ చేసేసాం. కొంతసేపటికి ఆ నీళ్ళంతా పోయి, ఆ తేమంతా పోయి ఆరిపోయి మనకి పండు మిరపకాయలు రెడీగా ఉంటాయి. ఏం చేస్తారో చేసుకోండి అనేసి. ఇంకా ఏమన్నా తడి ఎంతో కొంత మిగిలి ఉంటుంది కదా, అది కాస్త ఈ క్లాత్కి, ఈ గుడ్డకి ఆ తడంతా అంటుకొని ఈ పండు మిర్చి కాస్త ఆ తేమనంతా పోగొట్టుకుంటుంది. ఇంతకీ ఈ పండు మిర్చి ఎన్ని కేజీలు అనుకుంటున్నారు? రెండు కేజీలు. చూడ్డానికేమో కొంచెమే అనిపిస్తున్నాయి, అంటే ఏ పావు కేజీ అనిపిస్తున్నాయి, కానీ ఇవి రెండు కేజీలు. అంటే ఇవి బాగా బరువు ఉంటాయి అన్నమాట. అందుకోసమే కొద్దిగా వచ్చాయి, కానీ ఇవి రెండు కేజీలు. ఫ్యాన్ కింద ఆరబెట్టాం. అదిగో ఫ్యాన్ తిరుగుతుందా? ఈ ఫ్యాన్ గాలికి ఇది బాగా ఆరిపోతుంది. ఆ తడంతా ఆ గుడ్డకి పీల్చుకుంటుంది, ఆ గుడ్డ పీల్చేసుకుంటుంది. ఆ తొడిమల్ని మనం శుభ్రంగా అన్నిటికీ ఒలిచేసిన తర్వాత ఆ గుడ్డ మీదే ఇంకాసేపు వాటిని అలా ఉంచేద్దాం. అప్పుడు ఆ ఇంకా లోపల తడి ఏదన్నా ఉంటే అది కూడా పోతుంది. మొదలు పెడదామా? మరి మనము క్లీన్ చేసి శుభ్రం చేసుకొని మొత్తం తొడిమలు ఒలుచుకొని ఇంక రెడీ చేసి పెట్టుకున్నాము. ఈ మిరపకాయలని, ఈ పండు మిరపకాయలని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా ఇప్పుడు కటింగ్ ప్రక్రియ అన్నమాట.
ఆ రెండు కేజీలు పండు మిరపకాయలని మనము ఇలాగా చిన్న చిన్నగా రెండు ముక్కలు, మూడు ముక్కలు, నాలుగు ముక్కలు వాటి సైజులను బట్టి కట్ చేసుకున్నాం. ఇప్పుడు వీటిని నెక్స్ట్ మనం మిక్సీలో వేసి మిగతా కార్యక్రమం పూర్తి చేద్దాం. సో మనం ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్న ఆ పండు మిరపకాయల్ని మిక్సీలో వేసి మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు కాస్త ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాం. మనం తీసి పెట్టుకున్నాం కదా ఇక్కడ ఉప్పుని చింతపండుని, మధ్య మధ్యలో వాటిని వేస్తూ కచ్చా పచ్చాగా వీటిని మిక్సీ వేసుకోవాలి, అంతేగాని జ్యూస్ లాగా కాదు. ఇలాగా మనం రోట్లో వేసి దంచుకుంటామే అట్లాగే అనమాట. మళ్ళా మిగతా వేసి మళ్ళా వాటికి కాస్త ఉప్పు యాడ్ చేస్తాం. చింతపండు వేయము, ఉప్పు మాత్రమే ఇప్పుడు. సో మనం రెండు కేజీలు అనుకున్నాం కదా, ఈ రెండు కేజీల పండు మిర్చిని కాస్త కాస్త ఉప్పుని యాడ్ చేస్తూ మిక్సీలో మొత్తం కచ్చా పచ్చ కచ్చా పచ్చాక మిక్సీ వేసుకున్నాం. ఇది ఇలా తయారైంది. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే ఇలా ఒక జార్ తీసుకుందాం. మీ ఇంట్లో ఏదుంటే అది, జారో జాడియో ఇంకొకటి ఏదో ఇంకోటి ఏదో పాత్ర ఏదుంటే అది తీసుకొని దాంట్లో ఫస్ట్ ఇలా కాస్త ముందు ఇలా ఉప్పుని యాడ్ చేద్దాం. చూసారా, అడుగున మనం కాస్త ఉప్పు వేసాం. ఇప్పుడు ఈ దశలో చింతపండుని యాడ్ చేస్తున్నాం. అది మనం ఏ పదార్థం లేకపోతే ఏ కూర లేదంటే ఏ వంట ఏది చేసుకున్నా వేసేది మూడే కదా, ఉప్పు కారం పులుపు, ఉప్పు కారం చింతపండు, ఇంతే కదా. సో ఈ పచ్చడికి కూడా కారం ఎటు వేయబడలే, ఎందుకంటే మనం అదే మెయిన్ పండు మిరపకాయ, ఇంకా కారం పొడి ఇంకా అవసరం లేదు కదా. ఇంకేం ఎక్స్ట్రా యాడ్ ఏం చేస్తున్నాం, ఉప్పు ఒకటి యాడ్ చేసాము మిక్సీలో. ఇప్పుడు చింతపండు డైరెక్ట్గా జార్లోకి యాడ్ చేసేసాం. ముందు అడుగున ఉప్పు వేసాం, దాని మీద మళ్ళా మనం ఎంతైతే చింతపండు అనుకున్నామో అంత ఒక పొరలాగా చింతపండుని వేసి ఇప్పుడు దాని మీద మనము కచ్చపచ్చగా దంచుకున్న లేదా మిక్సీ వేసుకున్న ఈ పండు మిర్చిని వేస్తున్నాం. అంటే కింద ఉప్పు ఉంది, పైన పండు మిర్చి వేస్తున్నాం, మధ్యలో చింతపండు ఉంది. ఇలా ఆ గ్లాస్ జార్ అంతా మనం మొత్తం నింపేస్తాం. మన రెండు కేజీల పండు మిర్చి మరి సీసా నిండుతుందా, కొంచెమే అవుతుందో చూద్దాం. ఓ ఓ ఓ ఓ మొత్తం వచ్చేటట్టు లేదు కదా. అది సో సీసా పూర్తిగా నిండలా, అంటే మనం తెచ్చుకున్న రెండు కేజీలు దీనికి సరిపోలా. సో ఈ గ్లాస్ జార్లో మనము రా మెటీరియల్ అంతా మనకి ఈ పచ్చడికి పండుమిర్చికి కావాల్సిన మొత్తం మూడు పదార్థాలని వేసేసి బాగా లోపల ప్రెషర్ చేతితోటి కొంచెం ఇచ్చి మొత్తం సర్దుకొని అలా చేసేసాం.
చింతపండు అంతా నాని ఉంటుంది. మొత్తం కలిపి మెత్తగా మిక్స్ చేసుకో.
ఇప్పుడు మూత పెట్టేసాము. ఒక రెండు రోజులు ఆ మొత్తం సర్దుకునేదానికి, నానేదానికి, అదంతా ఒక పక్వానికి వచ్చేదానికి టైం ఇద్దాము. రెండు రోజుల తర్వాత అప్పుడు మళ్ళీ దాన్ని తీసుకొని ఆ మూడింటిని కలిపి బాగా కలిపెట్టి మిక్సీ వేసుకుంటే ఒకసారి మొత్తం ఒకటి అవుతుంది. మరి దానికోసం నేను రెండు రోజులు ఆగాలి. రెండు రోజుల తర్వాత మళ్ళీ షూటింగ్లోకి రావాలి. సో అప్పటిదాకా మీరు వెయిట్ చేయాలి, సరేనా? ఉందామా మరి? ఓకే, ఇప్పుడు ఇక్కడ ఏమేమి రెడీ చేసుకున్నాం మనము? ఇది మొన్న మనము జార్లోకి తీసుకున్న ఆ పండు మిరపకాయల పచ్చడి. ఇంక దానికి ఇప్పుడు ఈరోజు ఏం చేయాలి? ఇదిగో వెల్లుల్లిపాయలు చక్కగా ఒలిచి పెట్టుకున్నాం. ఇది మెంతి పొడి, అది మెంతి పొడి, వెల్లుల్లిపాయలు, అసలుది ఎర్రగా కనిపిస్తుందిగా పండు మిరపకాయల తొక్కు. ఇప్పుడు రెడీ చేద్దామా? కమాన్.
ఈ రెండు రోజులు అదంతా బాగా సెట్ అయి ఉంటుంది. దాన్ని కొంచెం కొంచెం తీసుకొని మిక్సీలో వేసి, ఈ మిక్సీలోకి మనం ఇంకా ఎక్స్ట్రా మనం ఇప్పుడు ఏమి యాడ్ చేస్తున్నామో అవి యాడ్ చేసి మళ్ళీ అది రై రై రెండు సార్లు జు అనిపించి ఇంకొంచెం అది బాగా మెత్తగా అయిన తర్వాత వేరే గిన్నెలోకి తీసుకున్నాం. మళ్ళీ సేమ్ సేమ్ ప్రాసెస్, మళ్ళీ జు జు రెండు సార్లు అది మెత్తగా అయిపోతుంది. మరలా ఇంకొకసారి అది ఇప్పుడు మరలా దీన్ని ఈ గిన్నెలోకి తీసుకోవటం. ఇలా ఈ సీసాలో మొత్తాన్ని ఇలా ఒక్కటికి రెండు సార్లు మిక్సీలో వేసి దాన్ని ఇంకా ఫైన్గా చేసి ఆ గిన్నెలోకి తీసుకోవటం. ఇది ఇప్పుడు మనం చేస్తున్న పని. పండు మిరపకాయల కలరు రంగు అబ్బబ్బబ్బా చూడండి, వా వా వా. ప్రకృతి ఎలాగిచ్చిందో ఆ ఎరుపుతనాన్ని. మనము సీసాలో ముందు ఉప్పు వేసి తర్వాత చింతపండు వేసి నిన్న ఒకదాని తర్వాత ఒకటి సెట్ చేసాం కదా. సో ఆ చింతపండు వల్ల మనము మిక్సీని ఒకటికి రెండు సార్లు వేయించాల్సి వేయాల్సి వస్తుంది. ఆ చింతపండు అంతా మళ్ళా ఫైన్ పేస్ట్ లాగా అవ్వాలి కదా, అందువల్ల అన్నమాట. ఆ కింద ఉన్న ఎరుపుకి ఈ పైన ఉన్న ముద్ద ఎరుపుకి తేడా ఉంది. ఎందుకంటే ఈ పైది ఎక్కువ చింతపండుతోటి ఉన్నదనమాట, అందుకోసం కలర్ డిఫరెన్స్ కనిపిస్తుంది. ఆ కింద ఉన్నదంతా పండు మిరప అనమాట. ఇప్పుడు మొత్తం కలిపి కలిపి కలిపెట్టి మళ్ళా మనం వేస్తాము. దానికి ముందు వెల్లుల్లిపాయ సంగతి చూద్దాం. ఆ వెల్లుల్లిపాయలు కొలత ఏం లేదు, మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు మస్తుగా.
అవి నేను నలగను నేను నలగను అంటున్నాయి. వెల్లుల్లిపాయ వాసన అయితే వస్తుంది బాగా. కొంచెం తీసి అప్పుడు మళ్ళా వేద్దాం. ఇప్పుడు ఎందుకు నలగవచ్చు చూద్దాం. మళ్ళా నలగను అంటున్నాయి. రోట్లో వేసి తొక్కలా ఏంటి? ఇది వెల్లుల్లి ఇందాక వేసాం కదా, అది సరిగ్గా దాంట్లో మెదగకపోతే జ రోట్లో కచ్చాపచ్చాగా దంచేసాము. ఇది ఆ వెల్లుల్లి ముద్ద. ఈ పైన ఉన్నదేమో చింతపండు ముద్ద, ఆ కింద ఉన్నది పండు మిరపకాయల ముద్ద. ఈ మూడు ముద్దలు కలిపేద్దాం. అది ఇప్పుడు అన్నీ ఒకటైపోవాలి. మరి వాటికి మనం ఒకటి యాడ్ చేయాలి కదా, మర్చిపోయారా? ఇదిగో మెంతి పొడి, ఇది ఒక రెండు స్పూన్లు మూడు స్పూన్లు మన ఇష్టం. ఇదిగో స్పూన్ రెడీగానే ఉంది. ఇదిగో అయినా ఓ డే ఒకటి సరిపోద్దా? వేసానబ్బా రెండు స్పూన్లు అయితే. చూసుకుందాం, ఇంకా కొంచెం ఉంది మనకి. బాగా మనం చేతులతోటే కదా, మనం భారతీయులం, స్పూన్లు తక్కువ, ఫోర్కులు తక్కువ, కత్తులు తక్కువ, చేతులే ఎక్కువ కదా. సో చేత్తో బాగా కల్ కలిపేద్దాం. ఇప్పుడు చూడు, ఇప్పుడు కలర్ అంతా ఒకటై కూర్చుంది కదా. ఇందాక మూడు మూడు డిఫరెంట్ కలర్స్లో ఉన్నవి అన్నీ కలిసేటప్పటికే మొత్తం పండు మిరపకాయ తనే ఆక్రమించేసింది. ఎంత బాగుందో రా కలరు. ఈ కలర్ శారీ అయితే కూడా భలే ఉంటుందేమో కదా కట్టుకుంటే. సో బాగా కలిపేసాం కదా. ఇప్పుడు దీన్ని జార్లోకి, జాడీలోకి, సీసాలోకి, లేదంటే దేంట్లో దాంట్లోకి ఎక్స్పోర్ట్ ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. ఫిల్ అవుతా ఉంది, ఫిల్ అవుతా ఉంది సీసాలోకి పండుమిరపకాయల పచ్చడి, నిలవ పచ్చడి.
సో ఇది మన స్టాక్. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, మనం ఎప్పుడు ఏ రోజు తినాలనుకుంటామో ఆ రోజు లేదంటే ఒకటి రెండు రోజుల కోసము దీంట్లో నుంచి కొంత తీసి కొద్దిగా మనకి ఎంతమంది మనుషులుంటే వాళ్ళకి సరిపడా అన్నట్లుగా తీసుకొని దానికి చిన్న బాండీలో తిరగమాత తిరగమాత వేసుకొని దాన్ని రెండు మూడు రోజులు నాలుగు రోజులు వాడేసుకోవటం. ఈ సీసాలోది ఇట్లాగే మన కోసం రెడీగా ఉంటుందన్నమాట స్టాక్. అది అందుకే కదా నిల్వ పచ్చడి అనేది పేరు. పడవే మూత. అదండి మొన్న మొదలుపెట్టిన పండుమిరపకాయల పచ్చడి నేటితో పూర్తయింది. ఎంజాయ్. నా లోకమిదిగో ప్రేక్షకులారా, సబ్స్క్రైబర్లారా, మిత్రులారా, ఆత్మీయులారా, ఈరోజు మీకోసం నేను ప్రజెంట్ చేస్తున్న ఈ పండు మిరపకాయ పచ్చడిని చేసుకొని తిని, అంటే చూసి చేసుకొని తిని అన్నీ బాగున్నాయా అని నాకు మీ కామెంట్స్ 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 అండ్ మీరు షేర్ చేయండి అబ్బా, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఎవరెవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేపించండి. ఈ లోకం ఇదిగో నా పేరు పెట్టుకున్నానా, మీ పేర్లే కదా లోకం ఇదిగో. నాకు సబ్స్క్రైబర్స్ కావాలి, షేర్లు కావాలి, లైకులు కావాలి. కమాన్ కమాన్ కమాన్, ఇది మీదే.